నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో క్రీస్తు శిలువను ఎక్కిన రోజు గుడ్ ఫ్రైడే. స్థానిక మండలంలోని మరియు గ్రామాల్లో గుడ్ ఫ్రైడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలు కార్యక్రమాల్లో మైలవరం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ మైలవరం గ్రామాలలో పురవీధులలో అక్కడికి వెళ్లి క్రైస్తవ సోదరి సోదరమణులతో ప్రభు అయిన యేసుక్రీస్తుని స్తుతిస్తూ యేసు శిలువను కొంత దూరం భుజంపై మోశారు. మరియు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ గొల్లపూడి రూరల్ పేద ప్రజల సంక్షేమానికి పునాదులు వేసిన మహానేత యుగపురుషుడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని గొల్లపూడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దివంగత ఎన్టీఆర్ ప్రతిమకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. మైలవరం తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు పుట్టినరోజు వేడుకల ఘనంగా దేవినేని ఉమాకి కొంతమంది టీడీపీ నాయకులు, అభిమానులు శుభాకాంక్షలు చెప్పారు. విజయవాడ రూరల్ గొల్లపూడిలో వసంత వెంకటకృష్ణ ప్రసాద్ని భారతీయ జనతా పార్టీ మైలవరం నియోజకవర్గ కన్వీనర్ నూతలపాటి బాలకోటేశ్వరరావు, వారితో పాటు కొంతమంది బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కృష్ణప్రసాద్కి అండగా ఉంటామని, కృష్ణప్రసాద్ తిరుగులేని మెజారిటీతో గెలుస్తారని ప్రశంసలు కురిపించారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
తల్లిను అనుభవించిన దుఃఖమును గురించి ధ్యానించుదుము గాక. నా రక్షకుడైన యేసువా, ఈ దర్శనమునందు మీరును మీ తల్లిను అనుభవించిన వ్యాకులము.